ఇగో యాప్లో ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే కింద ఒక రైట్ మార్క్ వచ్చుకుంటూ పోతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. కింద బైలో దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫోన్ అని ఉందా జాయిన్ కింద, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ నంబర్తోనైతే కాదు, ఈమెయిల్తోనే కావాలి. ఇక్కడ కింద గూగుల్ అని కనిపిస్తుందా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసినాక మీకు నచ్చిన ఈమెయిల్తో మీరు లాగిన్ కండి. మీకు ఈమెయిల్ అక్కడ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ అమ్మాయి అబ్బాయి అని అడుగుతుంది. అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి అని సెలెక్ట్ చేసుకోండి. కింద మీ ఇండియా కాబట్టి ఇండియా అని క్లిక్ క్లిక్ చేసుకోండి. కింద డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఆ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫోన్ నెంబర్తో లాగిన్ కావడానికి అప్డేట్ అనేది ఇంకా రాలేదు. సో ఈ కొత్త యాప్ కాబట్టి ఇంకా ఫ్యూచర్లో వస్తుంది కావచ్చు. కాకపోతే ఇప్పుడైతే ప్రజెంట్ ఈమెయిల్తోనే లాగిన్ కావాలి. కింద నైన్ ఫాలోవర్స్ ఉన్నారు కదా, దాన్ని క్లిక్ చేస్తే చేయండి, లేదంటే లేదు. తర్వాత డన్ అని వస్తాయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ వి అని కనిపిస్తుంది, ప్లస్ సింబల్, అక్కడ మీరు డీపీ పెట్టుకోవచ్చు. కింద నేమ్, your name, నా నేమ్ రాజు కాబట్టి రాజు అని క్లిక్ చేస్తా, సారీ టైప్ చేస్తా. అక్కడ మీరు ప్రొఫైల్ పెట్టుకోవచ్చు ఏదన్నా. తర్వాత ఓకే కంటిన్యూ కొట్టేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక వేరే వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయ్యారు కాబట్టి ఈ విధంగా పైన కనిపించే బ్యానర్స్, ఇది కైన్స్, మీకు ఒక వంశీ agency అవి కనిపిస్తున్నాయి, అవి కైన్స్ అన్నట్టు. అక్కడ మీ పైన ఫాలోవర్స్ పక్కన కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే అక్కడ మీకు ప్లస్ సింబల్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. యాడ్ your room name, ఆ రూమ్ నేమ్ మీ గ్రూప్ నేమ్ ఏం పెట్టాలనుకుంటున్నారో ఆ నేమ్ సెర్చ్ చేయండి. నేను పర్సెంట్ అయితే రాజు అని పెట్టాను. అక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీరు మళ్ళీ అక్కడ కూడా డీపీ పెట్టుకోవచ్చు మీ గ్రూప్ది. ఇక్కడ ఆడియో చాట్ కాబట్టి దానికి స్టార్స్ని క్లిక్ చేసి ఆడియో మీద క్లిక్ చేసి కింద గో లైవ్ అని ఉందా దాన్ని క్లిక్ చేయండి. చేయగానే మీరు గ్రూప్లోకి ఎంట్రీ అవుతారు. ఈ విధంగా మీరు గ్రూప్లోకి ఎంట్రీ అవుతారు. ఇక్కడ కింద gift chat rooms, mute, sound అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాట్ రూమ్ చైర్ పైన క్లిక్ చేసి ఇట్లా ఎవరైనా గ్రూప్లో ఉంటే వాళ్ళకి జాయిన్ అని రిక్వెస్ట్ పెడితే వాళ్ళు ఇక్కడ జాయిన్ అవుతారు. దీనికి లాకులు కూడా వేసుకోవచ్చు మీకు పక్క పంటున్న దానికి చైర్లకి. అండ్ అక్కడ గిఫ్ట్స్ ఉన్నాయి కదా, అది ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అక్కడ వన్ టూ నెంబర్స్ అని వస్తాయి ఎవరైనా యాడ్ అవుతాయి. ఇప్పుడు ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి ఇంకో వి అని ఉందా, దాన్ని క్లిక్ చేసి కింద సెండ్ అని కొట్టేస్తే వాళ్ళకి కాయిన్స్ అనేది సెండ్ అయిపోతాయి. ఎవరికి ఎవరైతే గ్రూప్ పోస్ట్ ఉన్నారో వాళ్ళకి సెండ్ అయిపోతాయి అన్నట్టు. కింద ఇక్కడ గేమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ అనేది మీరు ఏదో ఒక గేమ్ ఆడి కాయిన్స్ కూడా విన్ కావచ్చు గ్రీడీ లాగా. అలాగే బ్యాక్ రండి, బ్యాక్ వచ్చి ఎగ్జిట్ ఎగ్జిట్ క్లిక్ చేసినాక మళ్ళీ ఎగ్జిట్ క్లిక్ చేయండి.
ఇలా ఒక్క agency లో జాయిన్ అవుతుంది అంటే ఒక్క కాయి ఒక్క కాయిన్స్కి ఫైవ్ బీమ్స్ యాడ్ అవుతాయి agency లో జాయిన్ అవుతాయి. అదే ఒకవేళ ఏ agency లో జాయిన్ కాలేదనుకో ఒక్క కాయిన్కి త్రీ బీమ్స్ మాత్రమే యాడ్ అవుతాయి మీకు. సో agency లో జాయిన్ కావడం బెస్ట్. agency లో జాయిన్ అయినా కానీ పేమెంట్ agency వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ నువ్వు ఇప్పుడు గిఫ్టింగ్ చేసినావంటే మీ విత్ ఇన్ వన్ అవర్లో మీరు రిక్వెస్ట్ పెట్టుకుంటే మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది అమౌంట్. ఇక్కడ కింద అక్కడ ఫ్యామిలీ అని ఉంది కదా, my family my ఫ్యామిలీని క్లిక్ చేసినాక అక్కడ వంశీ agency అని వస్తుంది, దానికి పెట్టుకోవచ్చు. తెలుగులో అయితే వంశీ agency ఉంటుంది, మిగతా ఇదంతా వేరే లాంగ్వేజ్. ఫ్యామిలీకి జాయిన్ కండి, ఏం పర్వాలేదు. దాని పక్కన agency ఉంది కదా, అక్కడ నాకు తెలిసినది వంశీ agency ఉంది కోడ్. ఆ కోడ్ ఇక్కడ ఉంది. ఈ కోడ్ అనేది చూసుకొని మీరు అక్కడ టైప్ చేసుకొని జాయిన్ కండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు సార్ట్అవుట్ చేస్తారు. మీకు ఏమున్నా కానీ వెంటనే యాక్షన్ తీసుకుంటారు. కింద జాయిన్ అని క్లిక్ చేసి మీరు ఆ agency లో జాయిన్ అయిపోతారు అంతే. అలా ఈ విధంగా నంబర్ టైప్ చేయండి, agency number code type చేసినాక కింద క్లిక్ చేయండి అంతే. రిక్వెస్ట్ మీరు జాయిన్ అయిపోయినట్టే. ఈ విధంగా ప్రొఫైల్లోకి వస్తుంది. మీరు వ్యాలెట్కి క్లిక్ చేస్తే ఇక్కడ కాయిన్స్ కావాలనుకుంటే ఇక్కడ ఏదైనా వాట్సాప్ క్లిక్ చేసి తీసుకోవచ్చు. పక్క పాయింట్ బీమ్స్ ఉన్నాయి, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఎన్ని కాయి ఆడ ఎన్ని కాయిన్స్ కొడితే బీమ్స్ అనేవి ఇక్కడ యాడ్ అవుతుంది. మీ వ్యాలెట్లో ఒకవేళ కాయిన్స్ ఉంటే ఇక్కడ కాయిన్స్ అని చూపిస్తుంది. ఓకేనా. ఇక పైన కనిపించే బ్యానర్స్, ఈ కాయిన్స్ ఎవరి దగ్గర అవుతున్నాయో వాళ్ళే కనిపిస్తుంది. వంశీ దగ్గర కాయిన్స్ కూడా దొరుకుతాయి, అందుకే అక్కడ బ్యానర్ ఉంది. ఇక్కడ దీన్ని క్లిక్ చేసిరనుకో, ఇప్పుడు దీన్ని క్లిక్ చేస్తే మీకు మీకు బీమ్స్ యాడ్ అయినా ఇంకొక వన్ ల్యాక్ బీమ్స్ యాడ్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఫామ్ ఉంది కదా, ఇవన్నీ డీటెయిల్స్ ఫిలప్ చేయండి. ఏమి ఇచ్చారు ఇవన్నీ ఫిలప్ చేసిరనుకో, మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేయగానే విత్ ఇన్ వన్ అవర్లో మీ అకౌంట్లో అమౌంట్ పడి మీ వాట్సాప్ కూడా మెసేజ్ చేస్తారు వాళ్ళు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఇప్పుడు మీరు ఏ agency లో అయితే జాయిన్ అవుతారో ఆ agency కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. ఓకేనా. ఈ విధంగా ఉంటుంది టో టోటలీ. మీకు ఇంకా ఏమైనా క్లారిటీ కావాలంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి, చెప్తా ఏ విధంగా పేమెంట్ వస్తుంది, ఎన్ని కాయిన్స్ గిఫ్టింగ్ చేస్తే ఎంత పేమెంట్ వస్తుంది అనేది కూడా మీ ఇందులో ఉంటుంది, చూసుకోండి. ఓకే, ఆఫర్ ఇది. అరవై రూపాయలకు వెయ్యి కాయిన్స్, మూడు వందలకి ఐదు వేల కాయిన్స్, ఆరు వందలకి పదివేల కాయిన్స్, ఆ విధంగా ఆఫర్స్ ఉంటాయి కాయిన్స్. ఇది వచ్చేసి పేమెంట్ రిపోర్టు. ఇక్కడ పేమెంట్ రిపోర్ట్ చూడండి, ముప్పై వేల కాయిన్స్ గిఫ్టింగ్ చేస్తే మనకు ఒక లక్ష యాభై వేల బీమ్స్ యాడ్ అవుతాయి, నీకు వెయ్యి ఎనభై రూపాయలు వస్తాయి. ఆ విధంగా ఇది పేమెంట్ రిపోర్ట్ అన్నట్టు. ఒకవేళ మీకు ఇంకా అర్థం కాకపోతే ఆ agency వాళ్ళకి మెసేజ్ చేయండి. ఇక్కడ బ్యానర్ పైన కూడా నంబర్ ఉంది, agency వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.